కొత్తపేటలోని తెనాలి రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో పలువురు వివిధ సమస్యలపై అధికారులకు అర్జీలు అందజేశారు. ఆయా సమస్యలు పరిష్కరించాలని వారు కోరారు.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం సోమవారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు కొత్తపేటలోని రామకృష్ణ కవి కళాక్షేత్రంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి, జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ పాల్గొనగా పట్టణ పరిసర ప్రాంతాలకు చెందిన పలువురు వివిధ సమస్యలపై అర్జీలు అందజేశారు. పంట నష్టం నమోదు కాని రైతులకు పరిహారం మంజూరు చేయాలని కోరుతూ ఏపీ రైతు సంఘం తరపున ములకా శివసామిరెడ్డి తదితరులు జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అట్లాగే మహిళా పాడి రైతులకు బ్యాంకు రుణాలు మంజూరు చేయాలని, దుగ్గిరాల కోల్డ్ స్టోరేజీ దగ్ధమైన పసుపు రైతులకు నష్టపరిహారం అందలేదని, ఇప్పటికీ నష్టపరిహారం కోసం రైతులు ఎదురు చూస్తున్నారని, రైతులకు నష్టపరిహారం ఇప్పించాలని ఆయన కోరారు. అదేవిధంగా పట్టణంలోని పలు ప్రాంతాల్లో రోడ్లకు మరమ్మతులు చేయాలని, ప్యాచ్ వర్కులు నిర్వహించాలని తదితర సమస్యలపై సిపిఎం తెనాలి ఏరియా కమిటీ కార్యదర్శి కొల్లిపర బాబు ప్రసాద్, షేక్ హుస్సేన్ వలీ, భవన నిర్మాణ కార్మికుల సంఘం కార్యదర్శి ఆర్ శ్రీనివాసరావు తదితరుల అధికారులను కలిసి అర్జీలను ఇచ్చారు. అట్లాగే సిఐటి నాయకులు షేక్ హుస్సేన్ వలీతో కలిసి పలువురు వార్డు హెల్త్ సెక్రటరీలు తమ తమ సమస్యలపై అర్జీలను అందజేశారు. అలాగే నెహ్రూ రోడ్లోని చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ జె కోటి నాగయ్య స్థలం ఆక్రమణ గురించి జిల్లా కలెక్టర్కు అర్జీని అందజేశారు.
ఆగస్టు చివర సెప్టెంబర్ మొదటి వారంలో కురిసిన భారీ వర్షాలు, వరదల వలన నష్టపోయిన రైతులు, కౌలు రైతులకి పరిహారం ఇవ్వాలని, అట్లాగే లంక ప్రాంతాల్లో ఉండ అన్నవరపు లంక, బొమ్మవానిపాలెంలో ఉండ రైతులు, కౌలు రైతులు, అట్లాగే డ్వాక్రా మహిళలు రుణాలు రద్దు చేసి కొత్త రుణాలు ఇవ్వాలని, వ్యవసాయ శాఖ ఎన్యూమరేట్ సందర్భంలో జరిగిన అవకతవకలు సరిదిద్ది మళ్ళీ ఈ నేలపాడు, ఐతానగర్కి సంబంధించిన రైతులకి పరిహారం అందేలాగా చర్యలు తీసుకోవాలని ఈరోజు గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున వినతిపత్రం ఇవ్వటం జరిగింది. దానికి కలెక్టర్ గారు కూడా స్పందించి తగిన చర్యలు తీసుకుంటామని ఆదేశాలు ఇవ్వటం కూడా జరిగింది.
కలెక్టర్ గారిని కలిసి తెనాలి పట్టణంలో ఉన్నటువంటి వందలాది గుంటలు, అట్లాగే క్రాకులు, బ్రేకులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల అన్సేఫ్ కండిషన్, హెజార్డస్ కండిషన్, అంటే రెండు చక్రాల వాహనాలు కానీ, ఆటోలు కానివ్వండి, కార్లు కానివ్వండి, ఇవి నడపాలంటేనే పట్టణంలో చాలా కష్టంగా ఉంది. ఎప్పుడు ఏ నిమిషానైనా ప్రమాదం జరగడానికి అవకాశం ఉంది. ఈ మధ్య కురిసినటువంటి భారీ వర్షాల వలన ఆ గుంటలు, క్రాకులు మరింత పెద్ద అయినాయి. పట్టణాన్ని నుంచి R&B రోడ్డుకి కలిపేటువంటి చోట జాయింట్ లింక్ చోట్ల చాలా ఇబ్బందికరమైన వాతావరణం ఉంది.
ఈ ప్రమాదకరమైన పరిస్థితిని తొలగించాలని చెప్పేసి ప్యాచ్ వర్క్స్ చేయాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వటం అనేది జరిగింది. అట్లాగే చెంచుపేట 28వ వార్డులో దాదాపు 10 సంవత్సరాల నుంచి రోడ్డు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వానల బండప్పుడల్లా అక్కడ చిత్ర చిత్ర అవుతుంది. ఇంట్లో నుంచి బయటకు వచ్చేటువంటి పరిస్థితి కూడా లేదు. 500 అడుగుల సీసీ రోడ్డు కనుక వేస్తే 100 కుటుంబాల వాళ్ళకి అన్ని రకాల కష్టాలు ఇబ్బందులు తీరుతాయి. ఆ రోడ్డు వేయాలని చెప్పేసి దానికి సంబంధించి ఇక్కడ స్థానిక అధికారులకి ఎన్ని రిప్రజెంటేషన్ ఇచ్చినా పరిష్కారం కాలేదని దాని మీద మీరు తగిన ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఇవ్వటం అనేటువంటిది జరిగింది. అట్లాగే చెంచుపేటలోనే పైప్ లైన్ ఒకటి పగిలి ఆ పైప్ లైన్ వాటర్ పైకి చిందుతూ ఉంది. ఆ వాటర్ ఆగిపోయిన తర్వాత మట్టి మశానం అంతా కూడా పైప్ లైన్లోకి వెళ్ళి నీరు కంటామినేట్ అవుతూ ఉంది. వెంటనే దాన్ని మరమ్మతు చేయించాలని చెప్పేసి ఆ విషయాన్ని కూడా వారి దృష్టికి తీసుకెళ్ళింది. అయితే ఈ పీజీఎస్ అంటే పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ సిస్టమ్ ఏదైతే ఉందో ఆ సిస్టమ్ యొక్క ప్రాధాన్యతని క్రింది స్థాయి ఉద్యోగులు అధికారులు అర్థం చేసుకున్నట్టుగా లేరు. స్థానిక ప్రతినిధులు చెబితేనే మేము పనిచేస్తాము, ఈ అర్జీలకి పనిచేయమనేటువంటి ధోరణి వ్యక్తం అవుతూ ఉంది. కాబట్టి ఆ పీజీఎస్ సిస్టమ్ని గురించి వాళ్ళకి అర్థమయ్యేటట్టుగా, దాని ప్రాధాన్యతను అర్థమయ్యేటట్టుగా చెప్పాలని చెప్పేసి జిల్లా కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది.
tenali పట్టణ పరిధిలో సుమారుగా 47 సబ్ సెంటర్లు, సచివాలయాలు ఉన్నాయండి. ఈ 47 సచివాలయాల్లో 47 వార్డు హెల్త్ సెక్రటరీస్ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళకి కావలసినటువంటి వస్తువులు ఏవి కూడా లేకుండా వారు ఎన్నో బాధలు పడుతున్నారు. మరి ముఖ్యంగా ఇందులో మా ఉద్దేశం ఏమిటంటే, ఇక్కడ tenali పట్టణంలో పనిచేస్తున్నటువంటి హెల్త్ సెక్రటరీసు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా tenali ఎవరైతే హెల్త్ సెక్రటరీస్గా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం దయ ఉంచి మాతృ సంస్థ అయినటువంటి వైద్య ఆరోగ్య శాఖలో కలపాలని, అలాగే యూనిఫామ్ ఎలవెన్స్ ఇవ్వాలని, 35 CLs వీళ్ళకు కూడా వర్తింప చేయాలని, అదే కాక హెల్త్ సెక్రటరీసు ఒక్కసారి ఎవరికైనా క్యాజువల్ లీవ్ కావాలి అన్నప్పుడు ఎందరో అధికారుల దగ్గరకు వెళ్ళి ఆ క్యాజువల్ లీవ్ శాంక్షన్ చేయించుకోవాల్సినటువంటి అగత్యం ఏర్పడుతుంది. వాళ్ళు పెట్టిన సెలవులో ముప్పావు రోజు సెలవు తీసుకోవటానికి అయిపోతుంది. ఇక వారు ఎప్పుడు పనులు చేసుకుంటారు? అది కూడా ప్రభుత్వానికి విన్నవించుకున్నాము. మరి దీని ద్వారా మీ ద్వారా తెలియచేది ఏమనగా, ప్రభుత్వానికి ఖచ్చితంగా హెల్త్ సెక్రటరీస్ వాళ్ళు ఆడపిల్లలు బాగుంటేనే, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే ప్రజలకు సేవ చేయగలరు. అందువలన వారి ఆరోగ్యాలను కూడా పణంగా పెట్టి వాళ్ళు ఇప్పుడు ఎన్నో యాప్లతో పనిచేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక త్రాటి కిందకు తీసుకురావాలని మనవి చేస్తూ ఈ tenali పట్టణ హెల్త్ సెక్రటరీస్ తరపున, United Medical and Health Employees తరపున, యునైటెడ్ హెల్త్ సెక్రటరీస్ tenali తరపున.
నా స్థలం ఎంక్రోచ్ చేయబడి ఎడ్లపల్లి ఏరయ్య అనే వ్యక్తి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. దాని గురించి హైకోర్టును అప్రోచ్ అవ్వటం, ఫైనల్గా సుప్రీంకోర్టు దగ్గర నుంచి ఆర్డర్ తీసుకోవడం జరిగింది. ఆ ఆర్డర్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేస్తున్నప్పటికీ రెస్పాండ్ అవ్వలేదు. 2 నోటీసెస్ కూడా ఇచ్చాను. ఇప్పుడు మార్చిలో ఆర్డర్ వస్తే ఇప్పుడు వరకు ఆయన దగ్గర నుంచి ఎలాంటి స్పందన కనిపించలేదు. 2 నోటీస్ ఇచ్చినప్పుడు కూడా ఆయన ఏం రెస్పాండ్ అవ్వటం లేదు. దానికి గాను కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వటం కోసం స్పందన కార్యక్రమానికి వచ్చాను.